Welcome to Clue Today News. ఈ రోజు చాచా నెహ్రూ జయంతి సందర్భంగా జడ్చర్ల మండల కేంద్రంలో నెహ్రూ చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. బాలల దినోత్సవం సందర్భంగా స్థానిక పాఠశాల విద్యార్థులు, విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూరా వెంకటయ్య, మాజీ sarpanch Bukka Venkatesham, market committee vice chairman Rajender Goud, A M C director Khaja Pasha, Krishnaiah, Yakub, Ganganayak, స్థానిక నాయకులు పెద్ది బాలకృష్ణ, విజయభాస్కర్ రెడ్డి, జగదీశ్వరచారి, గోపాల్ నాయక్, ప్రీతం రామస్వామి, రమేష్ మన్నాన్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం యొక్క మొట్టమొదటి ప్రధానమంత్రి, ప్రియతమ నాయకుడు చాచా నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ గారు మన భారతదేశం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి అయి ఈ దేశానికి ఎంతో పురోగతి సాధించిన ఘనత నెహ్రూ గారి అని చెప్పక తప్పదు. నెహ్రూ గారి హయాంలోనే పంచవర్ష ప్రణాళికలు ఏర్పాటు చేసి ఈ దేశాన్ని అభివృద్ధి చేయడం కోసము ఎన్నో కార్యక్రమాలు చేసిన ఘనత చాచా నెహ్రూ గారిది. చాచా నెహ్రూ గారికి పిల్లలు అంటే చాలా అమితమైన ప్రేమ కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని బాలల దినోత్సవంగా విద్యార్థులందరికీ కూడా ఒక చక్కని మార్గదర్శకంగా నిలబెట్టడం కోసము వారి యొక్క పుట్టినరోజుని మనము బాలల దినోత్సవంగా జరుపుకుంటున్న సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ దేశ పురోభివృద్ధి కోసం కూడా భవిష్యత్తులో కూడా మనందరము పాటుపడాలని ఆశిస్తూ, మరి అదేవిధంగా వారి యొక్క ఆశయాలను కూడా కొనసాగించాలని మీ అందరితో సవినయంగా మనవి చేస్తూ, ఈ సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ, మరి ఇక్కడ వచ్చినటువంటి బాల బాలికలకు, ఉపాధ్యాయులకు, వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై హింద్.